ఒక పంతొమ్మిది కోట్లు పెనాల్టీ అయిపోవడం జరిగింది. ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది నా మీద పడింది.
అట్రాసిటీ కూడా పడింది. ఉమ్. ఓకే. ఉమ్.
అన్నీ తట్టుకుని ఎక్కడ మేము బెండ్ కాలేదు.
ఉమ్.
అంతకంటే కసిగా పార్టీకి పనిచేస్తాము. ఈ మా డోన్ కాన్స్టిట్యున్సీలోనే మా ఆర్ఎస్ రంగాపురంలో హైయెస్ట్ మెజార్టీ ఇవ్వడం జరిగింది కేవట్ల కుటుంబానికి.
ఓకే.
టిడిపి పార్టీలో డోను, ప్యాపిలి, బేతంచెర్ల మూడు మండలాల్లో మా ఆర్ఎస్ రంగాపురం ఆరు వేల నాలుగు వందల ఓటర్స్.
నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. అవును,
ఓకే, చెప్పండి. బేతంచెర్ల ఎల్లనాగయ్య ఇక్కడ అంటే మీరు మండల కన్వీనర్గా ఇప్పుడు కొనసాగుతున్నారు ప్రజెంట్. గతంలో కూడా కష్ట పరిస్థితుల్లో కూడా ఇక్కడ మీరు ఉన్నారా మండల కన్వీనర్గా?
నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి మండల కన్వీనర్గా ఉన్నాను.
టూ థౌజండ్ సిక్స్ నుంచి. ఓకే.
రెండు వేల ఆరు నుంచి.
ఎల్లనాగయ్యది ప్రాపర్ ఇక్కడ బేతంచెర్లేనా?
ఆర్ఎస్ రంగాపురం కాదు, ఆర్ఎస్ రంగాపురం కాదు,
రంగాపురం, ఆర్ఎస్ రంగాపురం.
ఆర్ఎస్ రంగాపురం.
మీ ఫాదర్స్ అంతా అక్కడేనా?
మా ఫాదర్ అక్కడనే, మా బ్రదర్ అక్కడనే.
మీ ఫాదర్స్ అంటే అక్కడ ఏం చేసేవాళ్ళు ఆ విలేజ్లో?
వ్యవసాయమే,
వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే మీ ఫాదర్స్.
వ్యవసాయం.
మీ ఫాదర్ పేరు ఏం పేరు?
దేవరనారాయణ, దేవరనారాయణ
నారాయణ. ఓకే. వ్యవసాయ కుటుంబానికి సంబంధించి ఎన్ని ఎకరాల భూమి ఉంటుందన్న మీ నాన్న?
వ్యవసాయ కుటుంబమే. ముప్పై ఎకరాలు ఉంది.
ముప్పై ఎకరాల భూమి ఉంటుంది. మీ ఫాదర్కి మీరు ఎంతమంది?
ముగ్గురం,
ముగ్గురు. ముగ్గురు బాయ్సేనా?
ముగ్గురు బాయ్స్, ఒక నలుగురు మొత్తం టోటల్. ఒక ఆడపిల్ల, ముగ్గురు మగపిల్లలు.
ఓకే. వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
మా తమ్ముడు, ఒక తమ్ముడు వ్యవసాయం చేస్తాడు, రెండో తమ్ముడు, మూడో తమ్ముడు కింద వ్యాపారం చేసుకుంటాడు. నాకు
బేతంచెర్ల. ఓకే. మీరు
నేను నా వ్యాపారం వ్యాపారం.
వ్యాపారం ప్లస్ రాజకీయం. మీ ఫాదర్ ఏమైనా ఇంతకుముందు రాజకీయాల్లో ఉన్నారు?
మా నాయన అంటే మద్దిలేటి స్వామి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాడు ధర్మకర్తగా.
ఓకే.
కంటిన్యూషన్ ఒక ఇరవై ఐదేళ్ళు ఉంటాడు. మల్కాపురం సుబ్బారెడ్డి చైర్మన్గా ఉంటాడు.
ఓకే.
ట్రస్ట్ ఏర్పడినాక ట్రస్ట్కు చైర్మన్ అయితే ఈయన ధర్మకర్తగా ఉంటాడు. మా ఫాదర్ రాజకీయం అంటే
మద్దిలేటి స్వామి
మద్దిలేటి స్వామి టెంపుల్ ధర్మకర్తగా ఉంటాడు మా ఫాదర్.
మీ ఫాదర్. పార్టీ పరంగా ఏమన్నా ఉన్నారు?
ఫస్ట్ నుంచి టీడీపీ, నేనే ముందు నుంచి టీడీపీ.
ఫస్ట్ నుంచి.
మాకు మతికి వచ్చిన నుంచి నేను, నాకు సిక్స్టీ త్రీ ఏజీ, అరవై మూడేళ్ళు ఇప్పటికి, అరవై మూడేళ్ళు,
ఇప్పటికి అరవై మూడు ఏళ్ళ ఇప్పుడు? చూస్తే అట్లా కనిపించట్లేదు.
అరవై మూడేళ్ళు.
ఓకే.
నాది డెబ్బై తొమ్మిది టెన్త్ అయిపోయింది. ఇంటర్ నేను ఫెయిల్, ఇంటర్ వరకు చదువుకున్నాను బాబుల్లో eighty eight one batch inter వరకు చదువుకున్నాను.
Okay.
నేను స్టార్టింగ్ నుంచి టీడీపీలోనే కొనసాగుతాను. సామాన్య కార్యకర్తగా స్టార్టింగ్లో ఏజెంట్ కూర్చోవడం వరకే ఊర్లో అంత ఎలక్షన్లు వచ్చి ఏజెంట్ వరకు ఉంటాను. తర్వాత మామూలుగా మా పనులు మేము వ్యవసాయం చేసుకోవడము. నేను ఏపీ కార్బైలో ఇంటర్ ఫెయిల్, ఏపీ కార్బైలో ఒకటిన్నర సంవత్సరం జాబ్ చేసి ఉంటాను. కర్నూలు ఏపీ కార్బైలో జాబ్ వదిలిపెట్టేసి ఇంటికి వచ్చి వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడిని.
ఓకే. ఇప్పుడు మీరు ప్రస్తుతం ఇక్కడే బేతంచెర్లే స్థిరపడ్డారా?
మాకు ఈ ఇల్లు, మంచి చెడ్డ, ఫ్యాక్టరీ, వ్యాపారం బెదిరించాలి స్థిరపడినాను.
ఎప్పుడు వచ్చారు ఇక్కడ మీ విలేజ్ ఇడిచిపెట్టి?
నేను నైంటీ ఫోర్, నేను ఎయిట్ సిక్స్లో వచ్చిన. ఎనభై ఐదు పెళ్ళి అయిపోయింది.
Eighty six.
ఎనభై ఆరులోనే అనివార్య కారణాల వలన రావాల్సి కూడా వచ్చింది. ఒకటి స్టేక్ బయట ఏంటది, స్టేక్ బయటలో డెడ్ అంటే ఎండింగ్ స్టేజ్ పోయి మళ్ళా మొదటికి వచ్చినట్ల, పునర్జన్మ వచ్చినట్లనే, తల్లి గర్భంలో మళ్ళీ జన్మించినట్లనే. నేను స్నేక్ బైట్ రక్తపింజరి కరిచింటుంది.
ఎందుకు? ఉమ్.
వ్యవసాయం చేసేటప్పుడు రక్తపింజరి కాటేసి ఉంటుంది, అది కిడ్నీకి వెళ్ళిపోయింటుంది.
ఓకే. ఉమ్.
మనకు అప్పుడు డయాలసిస్ సెంటర్లు కూడా లేవు కర్నూలులో, హాస్పిటల్ ఒకటి ఉంది డయాలసిస్.
ఓకే. ఉమ్.
అప్పుడు రిపేర్ అంటే పని చేయని టైంలో ఎయిట్ ఫైవ్లో అట్లా టైంలో నేను పూర్తి నెక్ ఆఫ్ the moment పోయి నెల రోజులు బయటకు వచ్చిండే.
ఓకే.
కిడ్నీలో పాయిజన్ పోయి అమ్మ డయాలసిస్ చేయించుకుని ఇంకా అనివార్య కారణాల ఆ ఇబ్బందుల్లో నేను పని చేయకూడదు అనే ఉద్దేశంతో నేను కోడిగుడ్ల అంగడి పెట్టింటాను.
ఓకే. ఉమ్.
బేతంచెర్లలో కోడిగుడ్ల అంగడి స్టార్టింగ్ ఒక టూ ఇయర్స్ పెట్టుకుంటాను.
స్టార్టింగ్. ఉమ్. ఉమ్.
పెట్టిన కొత్తలోనే నా ప్రైవేట్లోకి వ్యాపారాలకి వచ్చిన తర్వాత లారీలు వ్యాపార తినే ఇక్కడ సెటిల్ అయ్యాను అంతే.
ఓకే.
లారీ ఫీల్డ్లో ఉన్నాను.
ఉమ్.
అన్ని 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 కష్టాలు పడే
ఈ స్థాయికి వచ్చారు. ఓకే. ఆ, అంటే మీరు స్టార్టింగ్ నుంచి టిడిపి పార్టీనే.
ఈ రోజు వరకు ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా మేము టీడీపీని వదిలిపెట్టలేదు, టీడీపీతోనే కొనసాగినాం
ఉమ్. ఓకే. మరి కష్టకాలంలో మీరు ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి ఎలాగూ మండల టిడిపి మండల కన్వీనర్ వారి పోస్ట్ కూడా మీరు ఇక్కడ వ్యవహరిస్తున్నారు.
ఉన్నాం.
మీ మీద ఇక్కడ ఎలాంటి ఏదైనా దాడులు జరగటం ఏమైనా జరిగాయా?
మైనింగ్ మీద అక్రమ కేసులు పెట్టినారు.
ఉమ్.
ఒక పంతొమ్మిది కోట్లు నేను నా తమ్ముడు కలిసి చేసుకుంటాము మైనింగు.
ఉమ్.
అందరి మైనింగ్లు మాకు కొంత లీ లీ మామూలుగా లీజ్ ఉంటుంది, కొంత ఇల్లీగల్ అంటే పొలం ఇప్పుడు ఈ చేను ఉంటుంది, ఈ చేను పక్కన మళ్ళీ ల్యాండ్ ఉంటుంది, చేసుకుంటాం. ఈ ఏరియా వరకే పెట్టుకుంటాం, కొద్దిగా ముందుకు పోయింటాం కదా. అట్లా దాంట్లో ఒక పంతొమ్మిది కోట్లు పెనాల్టీ పెట్టడం జరిగింది. ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది నా మీద పడింది.
అట్రాసిటీ కూడా పడింది. ఉమ్. ఓకే. ఉమ్.
అన్నీ తట్టుకుని ఎక్కడ మేము బెండ్ కాలేదు.
ఉమ్.
అంతకంటే కసిగా పార్టీకి పనిచేస్తాము. ఈ మా డోన్ కాన్స్టిట్యున్సీలోనే మా ఆర్ఎస్ రంగాపురంలో హైయెస్ట్ మెజార్టీ ఇవ్వడం జరిగింది కేవట్ల కుటుంబానికి.
ఓకే.
టీడీపీ పార్టీలో డోను, ప్యాపిలి, బేతంచెర్ల మూడు మండలాల్లో మా ఆర్ఎస్ రంగాపురం ఆరు వేల నాలుగు వందల ఓటర్స్. ఈ మండలంలో పెద్ద విలేజ్ అదే ఆర్ఎస్ రంగాపురం గ్రామమే, టౌన్ తర్వాత పెద్ద గ్రామం అదే.
ఉమ్. ఓకే.
ఆ గ్రామంలో వెయ్యి ఎనభై ఆరు ఓట్లు అంటే దాదాపు పదకొండు వందల ఓట్లు టీడీపీ మెజార్టీ ఇవ్వడం జరిగింది.
Majority majority. Okay.
ఆయన గెలిచింది ఆరు వేలతో, మా ఎమ్మెల్యే గారు గెలిచింది ఆరు వేలతో.
ఉమ్.
దాంట్లో మేము దాదాపు అంటే మా ఊరు ఒక్క ఊరే కాదు, ఈ మండలం నాలుగు వేలు మెజార్టీ ఇచ్చినాం
ఉమ్. ఓకే. ఓకే. మరి మీ నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ కోట్లకి సంబంధించి ఆ, టికెట్ల కేటాయింపులో కూడా బాగా తర్జన భర్జన జరిగి ధర్మవరం సుబ్బారెడ్డి కావచ్చు, ఆ వీళ్ళు ఉమ్, లాస్ట్గా కోట్ల ఫ్యామిలీకి ఇక్కడ వచ్చింది.
జరిగింది. ఈ ఇద్దరికి పడింది కుటుంబానికి కేటాయించడం జరిగింది.
ఆ, ఎమ్మెల్యేగా కూడా మంచి మెజార్టీతో గెలవటం కూడా జరిగింది.
అది మంచి మెజార్టీ అంటే ఆరు వేలు పూర్తి నెక్ ఆఫ్ the moment.
ఉమ్. మరి, ఆ, ఎలా చూసుకోవచ్చు మరి వాళ్ళ గెలుపుని కావచ్చు?
Pyapili వాళ్ళ గెలుపు అంటే వాళ్ళ కుటుంబం నేపథ్యంలోనే గెలిచినట్లు.
ఉమ్.
మన పార్టీ సింబల్ ఒకటి, కోట్ల కుటుంబం కాకుండా సూర్యప్రకాష్ రెడ్డి కాకుండా ఎవరైనా గెలిచే పంచాయతీ లేదు.
ఉమ్.
ఈయన అభివృద్ధి స్టేట్లో దాదాపు సెకండ్ అనుకోవచ్చు, థర్డ్ అనుకోవచ్చు. మాది మా మా ఈ డోన్ కాన్స్టిట్యున్సీ విపరీతమైన డెవలప్మెంట్
ఓకే, మరి కోట్ల ఫ్యామిలీతో మీ అనుబంధం ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగానే ఉంది.
ఉమ్.
నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. వీళ్ళ జనాలు అనుకునేంత పరిస్థితి నాకు లేదు. మనకైతే మంచి ప్లేస్ ఉంది.
ఎప్పటి నుంచి మీకు బాగా?
నాకు అసలు నా నా పాలసీ పార్టీ ఎవరిని కేటాయిస్తే వాళ్ళని మూవ్ అవుతుంది. నేను Subbareddy two years three years party కోసం అంటే మండలంలో ముప్పై ఐదు పల్లెలను కవర్ చేసుకుంటూ ముప్పై ఐదు పల్లెలకు నేను ప్రతి గ్రామంలో ప్రతి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేసిన పార్టీకి.
ఉమ్. మరి ఇక్కడ ఎల్లి నాగయ్య వచ్చేసి పార్టీ ఏది నిర్ణయిస్తే ఆ పార్టీ కట్టబడి ఉన్నారు ఇక్కడ, ఇంతకుమించి వేరే లేదు.
దానికి కట్టుబడి పనిచేస్తుంది, అంతే కట్టుబడి పనిచేస్తుంది, వేరే ఏముండదు.
ఆ అభ్యర్థుల గురించి కావచ్చు, Only party, Party ఎంత అంటే అంత.
అభ్యర్థులు అసలు సంబంధమే లేదు నాకు. only party. పార్టీ నీకు ఇచ్చినా పనిచేస్తాను, ఆయనకి ఇచ్చినా పనిచేస్తాను. నా నా పాలసీ
ఓకే, మరి ఇప్పుడు ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, ఇవి మూడు ఈయన పీరియడ్లో పూర్తి చేయగలడు అనే నమ్మకం ఎల్లి నాగయ్యకు ఉందా ఇక్కడ?
ఉంది ఉంది. ఆయన కాకుండా వేరే వాళ్ళు ఏంటి అసలు ఈరోజు మనకు ఈ ఈ ఈ ప్రభావితం ఏం జరిగినా నిలదొక్కునే శక్తి ఆయనకు ఒక్కరికి ఉండేది.
హండ్రెడ్
కేవలం ఆయన ఓన్లీ వైసీపీ గవర్నమెంట్లో వైసీపీలో ఏం చేసినారు, ఏదో వాళ్ళ ఇంటి పెట్టి వ్యవస్థ పెట్టారు, అది కాదు కదా. ఈరోజు రోడ్లు మా మాదైతే వాస్తవంగా మా కాన్షియన్స్ ఒకటి డెవలప్ అయింది, కింద బాగాపల్లి ఉంది. ఈయన ఆర్థిక శాఖ మంత్రి కాబట్టి మంచి డెవలప్మెంట్ అయితే చేసినాడు, చేయలేదని మేము చెప్పము, హండ్రెడ్ పర్సెంట్ చేసినాడు. చేసినా ఆయన చేసిన సొంత నిర్ణయాలతోనే ఆయన చెడిపోయినాడు ఈడ Hundred percent.
అంతే అంటారా? Okay, మరి నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు, మరి యువ మినిస్టర్ నారా లోకేష్ గురించి ఏం మాట్లాడతారు మీరు?
వాళ్ళిద్దరూ మంచి భవిష్యత్తు దే మన ఆంధ్ర భవిష్యత్తు కోసమే ఉన్నారని చెప్పి చెప్పాల్సిందే కదా. వాళ్ళు ఇంత కష్టపడి పనిచేయడం అనేది సాధ్యం కాని పని, వేరే వాళ్ళతో కాని పని వాళ్ళు చేయగలుగుతారనే నమ్మకంతోనే ఈరోజు నీకు అన్ని సీట్లతో గెలిపించగలిగినది. పార్టీ మీద నమ్మకం, చంద్రబాబు మీద నమ్మకంతోనే మనకు ముందుకు పోగలిగినారు.
రైట్. సినిమాలు చూస్తారా ఎల్లి నాగయ్య? సినిమాలు చూస్తారా ఎల్లి నాగయ్య?
లేదు, అట్లేం లేదు.
లేదా చిన్నప్పటి నుంచి కూడా అలవాట్లేదు?
మధ్యాహ్నం ఎప్పుడంటే మధ్యాహ్నం న్యూస్ నువ్వు ఏదన్నా తక్కువనే.
చూసేవాళ్ళ చిన్నప్పుడు? ఎవరి సినిమాలు చూసేవాళ్ళు ఎక్కువ?
నేను ఇది అదేనేం లేదు, ఆ సినిమా బాగుంది అంటే అది నేను అట్లా మళ్ళీ అట్లా వీరాభిమాని కూడా కాదు.
ఓకే, మరి ఇప్పుడు ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే మరి ఒక టీడీపీ లీడర్గా ఆయన గురించి ఏం మాట్లాడతారు మీరు?
నేనేం చెప్తానంటే ఈ ఈ ఉమ్మడి ఇది ఏదైతే ఉందో ఇది లేకపోతే మేము గెలుపైతే హండ్రెడ్ పర్సెంట్ మా కాన్షియన్స్ అయితే మేము గెలిచలేము. జనసేనతో పొత్తు లేకుంటే హండ్రెడ్ పర్సెంట్ గెలిచే పంచాయతీ లేదు.
ఓకే
వాళ్ళది ఖచ్చితంగా ఆయన జనసేన టీడీపీతో పొత్తు కలిసినందుకే, బీజేపీ మూడు పార్టీలు కలిసినందుకే మేము గెలిచినామని నా అభిప్రాయం.
ఓకే
నా నా అభిప్రాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్న జనాభా కాపులు ఉన్నారు.
రైట్.
హండ్రెడ్ పర్సెంట్ మనకు ఎయిటీ పర్సెంట్ కాపులు మనకు పనిచేసినారని లెక్క చేయగలుగుతాను.
ఓకే ఓకే ఎల్లునాగయ్య చాలా వరకు టీడీపీ మండల కన్వీనర్గా కొనసాగుతూ వస్తున్నారు. ఇంకా వేరే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ అడగడం జరిగింది ఇక్కడ నుంచి?
అయిపోయింది. మద్దేడు స్వామి టెంపుల్ వస్తున్నారు.
ఓకే అయిందా?
ఒకసారి చేసినాను నేను పదహారు పదిహేడు టీడీపీ గవర్నమెంట్లో మన పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు పదహారు పదిహేడు నేను నాకు ఇవ్వడం జరిగింది. నన్ను మళ్ళీ ఈసారి కూడా మీరు ఏదన్నా బయట పోయి ఏదన్నా ఏదన్నా పదవి కావాలని చెప్పని కోట్ల కుటుంబం అడుగుతుంది. అడిగినా నాకు కొంచెం ఊర్లో గ్రిప్ కోసం అని చెప్పి నేను మల్లేశ్వరం స్వామి టెంపులే కావాలని అడుగుతాను. ఆ టెంపుల్లో జీవనోపాధి మా గ్రామం నుంచి మూడు నాలుగు వందల మంది ఓటర్స్ అక్కడ పనిచేస్తుంటారు. నాకు రేపు లోకల్ బాడీకైనా ఇంకో దానికైనా నాకు లోకల్గా ఉండాలని నేను నేను అడిగింది చైర్మన్.
ధర్మకర్తగానే చైర్మన్. Okay
నేను టూ థౌజండ్ ఫోర్లో టూ థౌజండ్ టూలోనే ధర్మకర్త చేసాను. మా నాయన నుండి నేను టూ థౌజండ్ టూలో చేసిన two years బెజ్జం పాఠశాల రెడ్డి ఉంటాడు మాకు అప్పుడు.
okay okay
ఆ పీరియడ్లో నేను టూ ఇయర్స్ ధర్మకర్త చేసినాను. సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ పదహారు జనవరి నుంచి పదిహేడు ఎండింగ్ వరకు చైర్మన్ చేసినాను నేను టెంపుల్లో.
ఓకే okay
మా దర్శనం టెంపుల్ చైర్మన్ చేసినాను. నాకు అదే కావాలని అడిగింటాను. దానికి వీళ్ళు కోట్ల వాళ్ళు ఒప్పుకున్నారు, లెటర్ ఇచ్చినారు.
ఓకే
నాకు ఒకరికి ఇచ్చినారు లెటర్ కూడా, వేరే వాళ్ళు ఎవరైనా లేదు మాట చెప్పామని చెప్పినారు. అది కూడా ఇబ్బంది లేదు. మళ్ళీ కన్నారు మా నామినేటెడ్ రెండు పార్టీలో దాదాపు వీళ్ళు ఇది కావాలంటే వదులుకుంటాము, అది లోకల్గా నాకు ఖచ్చితంగా కావాలని చెప్పి సర్లే
నామినేటెడ్ పోస్ట్ రెండు ఓకే అయిపోయింది. మొత్తానికి ఇక్కడ వెళ్ళిన సాటిస్ఫాక్షన్ పార్టీ పరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు.
నేను పార్టీ పరంగా ఏముంటుంది, ఏమి ఇబ్బంది లేదు,
ఓకే, మరి మీ ఇంకా మీ లక్ష్యం ఏంటో ఏమైనా ఉందా ఇక్కడ?
ఏముండదు. నేను ఏమిచ్చినా పార్టీకి ఏం ఏ ఎలక్షన్ వచ్చినా పార్టీ కోసం సర్వీస్ చేసి మనం ముందు ఉండడమే మన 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 గెలిపే, పార్టీ గెలిపే నా ధ్యేయం అంతే.
ఓకే రైట్. మరి లాస్ట్గా ఇప్పుడున్న యువతరానికి మీ తరపు నుంచి మెసేజ్ ఇవ్వాల్సుకుంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇప్పుడు?
యువతకు ఖచ్చితంగా మనము ఉద్యోగాలు కల్పన అనేది ఖచ్చితంగా మనం లోకల్గా ఏదో ఒకటి ఏర్పాట్లు పరిశ్రమల్లో ఏర్పాటు, సిమెంట్ ఫ్యాక్టరీ మూతపడింది, ఏదో కొద్దిగా చేసినారు, అట్లా లోకల్లోకి ఇవ్వాలనే కాన్సెప్ట్ నా నా ఉద్దేశం అయితే. నేను వేరే వాళ్ళు వచ్చినా ఒప్పుకునే ఆలోచన నాకు ఉండదు.
రైట్, అంతేనా?
యువత ఖచ్చితంగా పరిశ్రమలో ఏదన్నా కానీ విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ ఏదైనా మనకు అనుకూలంగా మనకు లోకల్గా చేయడమే. ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, ఒక మూడు నాలుగు వందల మంది బయట బీఆర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పారు, అదే శాలరీకే కానీ అదే లేబర్ కానీ మనల్ని వాడుకుంటే మనం ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను.
రైట్, ఓకే. మరి లాస్ట్గా ఇక్కడ మీ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి గురించి మాట్లాడదలుచుకుంటే ఆల్రెడీ వన్ ఇయర్ కంప్లీట్ అయింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
కూటమి ప్రభుత్వం తొలి అడుగు కూడా సక్సెస్గా రన్ చేశారు. మరి ఏం మాట్లాడతారు ఆయన గురించి?
కోట్ల అనేది ఒక బ్రాండ్. సెవెంటీ ఫైవ్ ఆయనకు చాలా మంచోడు.
ఓకే
ఆయనకు కులంతో సంబంధం లేదు, అంటే ఫీలింగ్ ఉండాలి మామూలుగా. ఆయనకు కులం ఫీలింగ్ ఏమి ఉండదు, అన్ని కులాలను కలుపుకొని పోతాడు, అందరినీ కలుపుకొని పోయి ముందుకు పోవడమే ఆయన ధ్యేయం.
ఓకే
కింద క్యాడర్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉండదు. అదే
మేడం గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు ఇక్కడ?
మేడం అంటే పొలిటికల్గా సమస్య ఏమవుతుందంటే ఫాస్ట్ స్పందించడం పొలిటికల్ లీడర్ లక్షణం కాదు. కొంచెం ఫాస్ట్ స్పందించడంలో కొన్ని నేను పోయి చెప్పడంలో చెప్తానే మేడం స్పందిస్తే దానికి వేరే విధంగా వెళ్ళిపోతుంది.
ఉమ్. ఓకే.
అది నిజమా కాదని తెలుసుకుని స్పందిస్తే బాగుంటుంది. పెద్ద ఆయన అట్లే, పెద్ద ఆయనతో మంచి సంబంధం ఉంది నాకు.